అందరికీ నమస్తే. నా యందు మనసు నిలిపి నా భక్తుడవై నన్నే సేవించు, నన్నే నమ్మి నాకే నమస్కరిస్తూ నాయందే దృష్టి నిలిపితే నన్ను పొంది తీరుతావు అంటున్నాడు భగవానుడు. ఇక్కడ భగవానుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కేవల దేహంగా భావించవద్దు. ఆత్మ పదార్థము, సృష్టి అంతా నిలయమై ఉన్నటువంటి మూల చైతన్య పదార్థము, ఆత్మశక్తి ఇక్కడ భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకం. మన్మనా భవ మద్భక్తో మద్యాజి మాం నమస్కురు మామే వైశ్యసిక్తైవం ఆత్మానం మత్పరాయణః. ఈ భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగో శ్లోకం. ఎక్కడెక్కడ మాం మయి అని వచ్చినా కూడా అది భగవంతుడు ఆత్మ చైతన్యము, ఆత్మకు సూచిగా గా మనం తీసుకోవాలి, పదే పదే గుర్తుంచుకోవాలి. ఆత్మ ఎందే మనసును లగ్నం చేయాలి. ఆత్మ యొక్క భక్తుడు కావాలి, ఆత్మనే పూజించాలి, ఆత్మకే నమస్కరించాలి. ఈ విధంగా ఆత్మను ఆత్మలోనే నిలిపి ఆత్మపరాయణుడు అయితే ఆత్మను నువ్వు పొందగలవు. ఈ విధంగా ఆత్మను ఆత్మలోనే నిలిపి ఆత్మపరాయణుడు అయితే ఆత్మను నువ్వు పొందగలవు. ఇదే సరైన అర్థము. మరి ఇక్కడ ఆత్మ అంటే భగవంతుడు, కృష్ణ పరమాత్మ, మూల చైతన్యము, సమస్తము అయి ఉన్నటువంటి ఆ యొక్క చైతన్య పదార్థమని మనం గ్రహించాలి. ఎంతో గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.